హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మీకైతే నేను ఈరోజు అత్తి చెట్టు చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద చెట్టు అంటే మా ఊరు బండారపల్లి అని చెప్పాను కదా, మా ఊరు పక్కన ఆశ్రమం ఉందన్నమాట. ఆశ్రమం కాడ చాలా చెట్లు ఉన్నాయి. సపోటా చెట్లు, ప పనసపండు చెట్లు, అత్తి చెట్లు, టేకు చెట్లు, మామిడి చెట్లు చాలా ఉన్నాయి. అందులో ఈ అత్తి చెట్టు చూడండి, చాలా ఏళ్ళ నుంచి ఉన్నదేమో, చాలా పెద్ద చెట్టు అనమాట. ఇంకా కా పండ్లు చూడండి, అత్తి పండ్లు ఎంత బాగున్నాయి. మేలు పండ్లు అంటాం కదా, అవే అన్నమాట ఇది. పండు అయితే తింటాం కదా, ఇంకా కాయలు అయితే తాలింపు చేసుకుని తింటాం, శనగపప్పులు పొడి వేసుకొని చాలా బాగుంటుంది. అత్తి పండుతో పాట కూడా ఉంది, పద్యం కూడా ఉంది కదా. మేలిపండు చూడు మేలుమయ్యుండును, పొట్ట ఉప్పి చూడు పురుగులుండు, విశ్వదాభిరామ మాతెనకర. అలా నాకైతే గుర్తుకొచ్చిందనమాట. మీకు చెట్టు చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీస్తాను. చాలా పెద్ద చెట్టు, మేకలు అయితే చాలా బాగా తింటాయి ఈ ఆకులు అయితే. ఇకపోతే వీటిని తాలింపు ఎలా చేస్తామంటే, కాయలు ఉన్నాయి కదా, వాటిని బాగా దంచుకునేయాలి. రోట్లో వేసి దంచుకునేసినామంటే విత్తనాలు అనేవి సపరేట్గా వచ్చేస్తాయి అనమాట. వాటిని చెరుక్కునేసి తర్వాత వాటిని ఉడకబెట్టాలి. మూడు నాలుగు సార్లు కడిగేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి నీళ్ళు వంచేసి తాలింపు చేసుకుని శనగపప్పులు పొడి వేసుకొని తింటే నా సామిరంగా మటన్ ఏం చేయను దానికాడ, అంత సూపర్గా ఉంటుంది. తింటా ఉంటే ఇంకా తిందామనిపిస్తుంది. మేమైతే తాలింపు చేసుకొని అన్నంలో కాదు కదా, ఫస్ట్ ఒట్టిదే అట్లే తినేస్తామన్నమాట. అంతా బాగుంటుందన్నమాట. ఇంకా రాయలు నాటేస్తున్నారు చూడండి, అటు సైడ్కి వెళ్ళి కోసుకొని వద్దామంటే రాయలు నాటేస్తున్నారు. మేమైతే పనికొచ్చాము ఇక్కడ పక్కన అనమాట. కాబట్టి మీకు పండు కాయ రెండు చూ కోసి చూపించలేకపోయినా, నేను తినలేకపోయినా, బట్ ఆకులు ఎంచుకొని వస్తాడు కదా మా బావ, అప్పుడైతే మేము తింటాం. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలుసా ఈ చెట్టు?